టమాటా పండు పచ్చడి వేసాము.
నమస్తే అండి. మనకి సమ్మర్ వచ్చేసింది, ఇక పచ్చళ్ళు పెట్టే టైం వచ్చింది. కాబట్టి మనము ఇప్పుడు కేతినేని కిచెన్లో టమాటా పండుతో మనం పచ్చడి చేస్తున్నాము. ఇందుకోసం మనము ఏడు కిలోల టమాటా తీసుకున్నాము. మంచి క్వాలిటీ, నీట్గా క్లీన్ చేసి ఆరబెట్టుకొని కట్ చేసుకున్నాము ముక్కలు ముక్కలుగా. తర్వాత
ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసింది, ఎటువంటి నీటి తేమ లేకుండా దీన్ని మనం ఎండబెట్టాలి, ఆరబెట్టుకోవాలి.
అందులో ఒక ముప్పావు కిలో ఉప్పు వేసాము. ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో మనం పసుపు వేసి నీట్గా కలపెట్టేసి ఒక నైట్ అంతా అలాగే ఊరనిచ్చాము ఆ ముక్కల్ని. అప్పుడు ఏమైంది, నీట్గా ఊరిపోయింది. అప్పుడు ఆ ముక్కల్ని మొత్తం నీట్గా పిండి తనీ చేసుకుని ఆ వచ్చిన జ్యూస్ని పక్కన పెట్టుకుని ఈ రెండు ఐటమ్లని మనం ఎండకి పెట్టాలి. ఏదైతే ముక్కలు చూసారో మీరు ఎంత బాగా ఎండిపోయింది, నీట్గా గలగల సౌండ్ వచ్చేలాగా ఎండిపోయింది అనమాట. అలాగే ఆ జ్యూస్ కూడా అట్లే ఎండలో పెట్టాలి, ఎక్కడికైనా తేమ తగలకూడదు. దీంతో ఒక ఒక కిలో ఒకటి పావు కిలో పండు మిరపకాయలు, తేమగా ఉండేటి పండు మిరపకాయలు నీట్గా కాళ్ళు వచ్చేసి ఇలాగ నీట్గా ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటాము. అలాగే గింజలు అలాగే ఉంటాయి. ఈ కట్ చేసుకున్నటువంటి మనకు ఎండిన టమాటా ముక్కల్ని అదే నీళ్ళలో వేసి చింతపండు వేసి బాగా కలబెట్టి మనం రెడీగా ఉంచుతాము. ఇక ఈ మిరపకాయల మిశ్రమాన్ని బాగా రుబ్బుకొని పేస్ట్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాము. ఇందుకు గాను మనకి మెంతులు ఒక రెండు వందల గ్రాముల మెంతులు తీసుకొని నీట్గా మనం దాన్ని లైట్గా ఫ్రై చేసి పొడి కొట్టుకుంటాము. అలాగే మనకు వచ్చి ఇంగువ ఇంగువ వచ్చి దగ్గర దగ్గర ముక్కాలు డబ్బా ఒక ఇంగువ మనం తీసుకొని దానిలో మిక్స్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, మనము ఈ టమాటా పచ్చడి ఏదైతే మనం ఎండబెట్టి చింతపండు కలిపి బాగా కలబెట్టి పెట్టామో ఆ లిక్విడ్ ఏదైతే మనకు మిగిలిందో ఆ నీళ్లు, పులుపు చూడండి, ఈ చింతపండు వేసాము. ఆ టమాటా ముక్కల్ని మళ్ళీ దీనిలో వేసి నానబెట్టడం అయితే అవి కూడా బాగా నీట్గా ఊరిపోయాయి. ఇప్పుడు ఇది గ్రైండింగ్కి రెడీగా ఉంది. ఇక ఇటు సైడు మనం ఆ పండు మిరపకాయని కూడా మనం నీట్గా పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నామంటే ఆ పండు మిరపకాయల్ని ఈ మిశ్రమాన్ని రెండింటిని మనము గ్రైండ్ చేస్తాము ఇప్పుడు. సో ఫస్ట్ మనం పండు మిరపకాయలని పేస్ట్ చేస్తున్నాము. ఇలాగా పేస్ట్ చేసుకున్నాము. ఎందుకంటే ఒకేసారి పండు మిరపకాయలు ఆ చింతపండు వెన్నేస్తే సరిగ్గా మనకి రాదనమాట. కొంతమంది గ్రైండర్లో చేస్తారు, కొంతమంది మిక్సీలో చేస్తారు. సో టోటలీ మనం ఈ పండు మిరపకాయని ఇలాగ మనం రుబ్బుకొని కొద్దిగా పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇది కూడా అందులో వేసేసి బాగా కలబెట్టి ఈ మూడింటిని అప్పుడు ఒకేసారి తీసుకెళ్ళి మనం మిక్సీలో కానీ లేదా గ్రైండర్లో కానీ వేసి ఒక రెండు రెండు సార్లు వేసి కూడా బాగా నున్నగా ఈ గింజలని కూడా బాగా అరిగిపోయే విధంగా మిరపకాయ గింజలు నీట్గా చేస్తాము. అలాగే చింతపండు కూడా మంచి క్వాలిటీ తీసుకోవాలి, ఎటువంటి పిక్కలు దానిలో ఉండకూడదు. సో ఇప్పుడు మనం గ్రైండర్కి వేస్తున్నాం, మిక్సీకి వేస్తున్నాం.
ఇలాగా మొత్తాన్ని మిక్సీకి వేసి తిప్పేసుకోవాలి. మిరప్పండు గింజలు, చింతపండు ఇది బాగా నలిగిపోయేట్టుగా చూసుకొని అవసరమైతే రెండోసారి ఒకటి నీట్గా వేసుకొని పేస్ట్ ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలి. ఏదైతే ఈ పేస్ట్ చేసుకున్నామో ఈ మొత్తాన్ని ఒకటిగా బాగా కలబెట్టి, అలాగే ఇందులో మనం వచ్చి మసాలా దినుసులు అయిపోతుంది. మసాలా దినుసులు అంటే మనకి కొంచెం మెంతులు, ఆవాలు, ఇంగు అవసరం వస్తుంది. ఒక ఇంగు డబ్బా తీసుకున్నాము, ఓ నూట యాభై గ్రాములు మెంతులు తీసుకున్నాము, రెండు వందల గ్రాములు ఆవాలు తీసుకున్నాము. ఇప్పుడు ఈ ఆవాల్ని మెంతుల్ని మనం పొడి కొట్టుకుంటాం. ఎలాగైతే పొడి కొట్టుకొని ఇప్పుడు ఈ మిశ్రమంలో కలుపుతాం అనమాట. నేను దీనికి ఆయిల్ రెండు లీటర్లు కావాల్సి వస్తుంది ఈ ఆరు కిలోల టమాటా, ఏడు కిలోల టమాటాలకి. సో రెండు లీటర్ల ఆయిల్ నేను ఫోర్చ్యూన్ సన్ఫ్లవర్ తీసుకున్నాను. మీరు వచ్చి చిన్న నూనె వాడుకోవచ్చు, నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. సో రెండు లీటర్ దగ్గర దగ్గర మనకి అవసరం పడుతుంది.
ఇందులో మనము గ్రైండ్ చేసుకున్నటువంటి మెంతు పొడి మరియు ఇంగువని యాడ్ చేస్తాం.
మనం మిక్స్ అయిపోతున్నాము, ఎందుకంటే ఇది వేడి చేయని అవసరం లేదు, డైరెక్ట్గా మనం బాగా కలబెట్టేస్తే సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసిన తర్వాత రెండును బాగా నీట్గా కలబెట్టి రెడీ అయిన తర్వాత ఈ రెండు లీటర్ల ఆయిల్లోంచి ఒక లీటర్ల ఆయిల్ని బాగా వేడి చేసి, వేడైన తర్వాత ఏదైతే మనం ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకున్నామో ఆ ఆవాల్ని అందులో వేసి మిక్స్ చేయాలి. ఇప్పుడు చూడండి, మనం ఈ మెంతి పొడి, ఆవాల పొడి మనం నీట్గా మిక్స్ చేస్తున్నాము. ఇక్కడ నూనె వచ్చి వన్ లీటర్ ఆయిల్ వచ్చి మనం వేడి చేస్తున్నాము. ఈ వేడైన ఆయిల్లో మనం ఏదైతే ఆవాలు ఉన్నాయో ఈ ఆవాల్ని అందులో పోసి బాగా వేడయ్యే వరకు ఒక అవి ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్ చల్లారిచిన తర్వాత ఆ ఆయిల్ని ఏదైతే మనం ఇక్కడ మిక్స్ చేసి పెట్టుకున్నామో పొడిల్ని ఈ పేస్ట్లో దాంట్లో మనము పోసేస్తాము. సో ఇక్కడ చూద్దాము, ఆయిల్ బాగా వేడిగా ఉంది, ఆవాలు పోసాము, ఆవాలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి, ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చల్లార్చిన తర్వాత మనము ఏం చేస్తున్నాము, ఈ టోటల్ నూనె వన్ వన్ లీటర్ నూనె తీసుకొచ్చి ఇందులో పోస్తున్నాము. ప్లాస్టిక్ వాటిలో పోయకూడదండి, గుర్తుంచుకోవాలి. వేడి నూనె మనం వాడుకున్నప్పుడు స్టీల్ పాత్రలోనే పోసుకోవాలి. సో మనం ఇప్పుడు ఈ పాత్రలో ఆ కాగి ఆవాలతో రెడీ ఉన్నటువంటి ఆయిల్ని మనం ఇందులో పోస్తున్నాము. మిగిలిన వన్ లీటర్ని మనము ఈ టోటల్ పేస్ట్ని ఫ్రై చేసుకోవడం కోసం వాడతాము, అది చెప్తాను మరి. ఇప్పుడు ఈ కాగినటువంటి ఆయిల్ని విత్ మస్టర్డ్ సీడ్స్ ఆవాలతో కూడా అట్లే మనం తీసుకెళ్ళి దానిలో మనం పేస్ట్లో మనం పోస్తున్నాము. ఎందుకంటే ఆవాలు బాగా ఉడికిపోవాలి. అలాగే పచ్చడి కూడా ఏమవుతుందంటే టోటల్ ఆయిల్లో వేసేకాడికి ఇక్కడే మనకి పాత్రలో ఉడికిపోతుంది. హాట్ ఆయిల్ అంటే చూసుకొని మనం వాడుకోవాలి, జాగ్రత్తగా పిల్లలు దూరంగా పెట్టుకొని మనం ఈ పని చేసుకోవాలి. సో మనం టోటల్ ఆయిల్ని ఇందులో పోసేసాము ఆవాలతో సహా. ఇప్పుడు బాగా దీన్ని కలబెట్టుకుని మిక్స్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత మిగిలిన ఏదైతే నూనె వన్ లీటర్ ఉందో దాన్ని ఓ వంద గ్రాములు రెండు వందల గ్రాములు పోస్తూ పెనుములో పెనుము సైజు బట్టి పోస్తూ ఏదైతే ఇక్కడ మనం రెడీ చేసుకున్నామో ఆయిల్ పోసి మనము ఆవాలు వేసినటువంటి ఈ మిశ్రమాన్ని ఇది మళ్ళీ అక్కడ ఉడకాలి పెనంలో, అప్పుడే ఆ పచ్చిదనం పోతుంది. ఇప్పుడు ఓన్లీ మనం ఏం చేసామంటే తిరగమాత పెట్టినాం. ఈ టోటల్ మొత్తం మళ్ళీ మన పెనంలో ఉడికితేనే అది మనకి లైఫ్ ఇస్తుంది. సో మనం ఇక్కడ నూనె పోసుకున్నాము, తర్వాత నూనె పోసుకున్న తర్వాత ఎంత ఓ వంద గ్రాములు రెండు వందల గ్రాములు పోసుకోవాలి. ఆ పేస్ట్ ఆ పెనం సైజు పెట్టనమాట. సో నేను ఇక్కడ వంద గ్రాములే పోస్తున్నాను, చిన్న పెనం కాబట్టి. మనం ఒక మూడు నాలుగు గంటలు తీసుకొని ఈ ఈ పేస్ట్ని ఇందులో వేసి బాగా ఒక టూ త్రీ ఫోర్ మినిట్స్ వరకు కూడా బాగా మనం దాన్ని వేడవనిస్తాము. అప్పుడు ఆ పచ్చిదనం పోతుంది, అది వేరే పాత్రలో తీసేసుకుంటాము. అది ప్రాసెస్ చూడండి. అలాగా అలాగా ఓ నాలుగు గంటలు మనం తీసి అందులో వేసుకుంటున్నాము. ఇలాగా అదే ఆయిల్లో ఉడికితే ఇంకా టోటల్ ఆయిల్ తీయడం ఉండదు, ఆ ఆయిల్ దానికి సరిపోద్ది. ఈ టోటల్ ఆయిల్ మళ్ళీ లైఫ్ దాని లైఫ్ టైం వరకు అట్లే ఉంటుంది. చూడండి, ఆయిల్ లేకుండా మొత్తం లాగేసింది. ఈ పేస్ట్ మొత్తం అలాగే ఉడికి కొద్దిగా ఉబ్బినట్టుగా ఎక్కువైందనమాట. ఇలాగా ఈ టోటల్ పేస్ట్ మొత్తాన్ని ఈ ఏదైతే ఏడు కిలోల టమాటో పేస్ట్ ఏదో చేసామో ఇవన్నీ రెడీగా ఇలాగ చేసుకున్న తర్వాత మనం బాటిలింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫైనల్. ఇలాగ టోటల్ మొత్తం రెడీ చేసుకున్నాం. చూడండి, ఆయిల్ వేయడం వల్ల ఒక్క రవ్వ అతుక్కోకుండా వచ్చేసింది ఇది. సో ఇలాగ మీరు ట్రై చేయండి, బాగా వస్తుంది. ఎక్కువ సేపు నిల్వ ఉంటుంది, ఎక్కువ నిల్వ ఉంటుంది. చూసి మీరు టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నా వీడియోలకు లైక్ చేయండి, నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది ఫైనల్గా ఆల్మోస్ట్ మనం అన్నీ చేసాము. ఇలా వచ్చింది. టేస్ట్ కూడా చూశాను, బాగా పుల్లగా కరెక్ట్ క్వాంటిటీ. ఉప్పు ఈ స్టేజ్లో మనకు కావాలని తక్కువ ఉంటుంది, అందుకని ఫస్ట్ ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా ఉప్పు అవసరం అనిపిస్తే మనం ఉప్పు వేసుకోవచ్చు, మరీ ఎక్కువ ఉప్పు వేసుకోవడం తినలేము. సో ఇప్పుడు టోటల్ రెడీ అయిపోయిందండి. ఇక మనం ఇంక దీనికి వెళ్ళి మనం బాటిలింగ్ చేస్తాం. చల్లారిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ చల్లారిన
టమాటా పండు పచ్చడేసాము. సో ఇందుకు కానీ అన్నిటి మీకు చెప్పాను, అంత రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. సో ఇలాగా మనకు వచ్చింది. ఇది వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా మనం పెట్టుకోవచ్చు. సో దీన్ని నీట్గా బూజు పట్టకుండా చూసుకుంటా ఉన్నామంటే ఏ తేమ తగలకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది మనం రైస్ కానీ చపాతీ కానీ ఇడ్లీ దోశ కానీ తినచ్చు. మన సౌత్ ఇండియన్స్ ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మంచి సీజన్లో టమాటాలు బాగున్నప్పుడు రేట్ చూడదని టమాటాలు బాగుండాలి, ఆ టైంలో ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you very much from Kethineni kitchen, Kethineni Hari.